ఇందిరమ్మ ఇంటి సర్వే అనేది తెలంగాణ ప్రభుత్వం ద్వారా నిరాశ్రయులైన, సొంత ఇల్లు లేని పేదల కోసం చేపట్టబడిన ఒక కార్యక్రమమని పినపాక ఎంపీడీఓ సంకీర్త్ అన్నారు. బుధవారం పినపాక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సెక్రటరీలు, ఉపాధి హామీ సిబ్బందితో ప్రత్యేకంగా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పథకంలో లబ్ధిదారులకు ఎంపిక చేయడానికి ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన మొబైల్ యాప్ ద్వారా ఈ సర్వే నిర్వహిస్తుందని తెలిపారు. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా స్వీకరించిన దరఖాస్తుల ఆధారంగా ఈ సర్వే జరుగుతుందని తెలిపారు. సెక్రటరీలకు మొబైల్ యాప్ ద్వారా వచ్చిన పూర్తి సర్వేను పూర్తి చేయాలని కోరారు. వారం రోజుల్లోగా ఈ సర్వేను పూర్తి చేసి నివేదిక కార్యాలయంలో అందజేయాలని కోరారు. మొబైల్ యాప్ను ఉపయోగించి క్షేత్రస్థాయిలో సర్వే నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో MPO Venkateswarlu, APO Veerabhadraswamy, housing AE Gummadi Vinitha, గ్రామ పంచాయతీ సెక్రటరీలు, ఉపాధి హామీ సిబ్బంది పాల్గొన్నారు.
ఎవరికి అన్యాయం జరగకూడదు. మీకు జరిగింది అని అంటే అది నా చేతకానితనం అని అర్థం. నేను ఫ్రీక్వెంట్గా విజిట్ చేసి రికార్డ్ చూడట్లేదు, ఫెయిల్యూర్ అయ్యాడని నాకు వస్తుంది. నేను మీకు చెప్పేది అదే, మనం ఏ పని